పరలోకము నరకము సంకలనము Kodavatikanti గారు. మొదటి సాక్ష్యము. ఐదు వేల మంది విశ్వాసులు గల సంఘానికి కాపరిగా ఉంటూ ఒక రోజున మరణించి ప్రభువు కృప ద్వారా పరలోకమును నరకమును దర్శించి సజీవుడై భూలోకానికి తిరిగి వచ్చి దాదాపు ఇరవై సంవత్సరములు ప్రభువుకి మహిమకరంగా జీవిస్తూ ప్రభువు సేవ చేసిన కొరియా దేశస్థుడైన పార్క్ యాంగ్యూ అనే దైవజనుని పరలోక నరక దర్శన సాక్ష్యము. నా పేరు పార్క్ యాంగ్యూ. నేను కొరియా దేశానికి చెందినవాడను. నేను ఐదు వేల మందిని ఆత్మీయంగా నడిపించే ఒక క్రైస్తవ వధువు సంఘమునకు పాస్టరుని. అయినా ఒకానొకప్పుడు గర్వించి రోగినై దేవుని చేత కొట్టివేయబడి మరణించాను. కానీ దేవుని మహాకృప వల్ల ఇప్పుడు మరలా జీవించుచున్నాను మరియు దైవభయము కలిగి ముందుకు సాగిపోతున్నాను. యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయం ఆరో వచనం. నేను చనిపోకముందు దాదాపు నూట యాభై మిలియన్ డాలర్ల ఆస్తిని, అంటే సుమారు వంద కోట్ల రూపాయలన్నమాట, మరియు ఐదు ఖరీదైన కార్లు కలిగి ఉంటిని. అయితే మరణ అనుభవము తరువాత, అనగా పరలోకంలోనూ నరకంలోనూ అన్ని రకములైన పరిస్థితులను గమనించిన తరువాత, నేను ప్రభు కృప ద్వారా మరలా జీవాన్ని పొంది భూలోకమునకు తిరిగి వచ్చిన నాకున్న వాటన్నింటినీ, అనగా నా ఆస్తినంతటినీ, నా కార్లను, నా వస్త్రములను ఇతరులకు ఉచితంగా ఇచ్చివేశాను. పరలోక నరక పరిస్థితులను తెలుసుకొనిన నేను ముందుగా సంఘములోని పెద్దలైన వారికి, ఘనులైన వారికి నేను కన్నీటితో చెప్పేదేమంటే, దయచేసి మీరు మీ సంఘ కాపరిని ప్రేమతో చూడండి, సేవించండి. మీరు గర్వముతో అహంకారముతో ఉంటే మీ మీదికి శాపాన్ని తెచ్చుకుంటారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరం డిసెంబరు నెల పంతొమ్మిదవ తారీఖున నేను భోజనం ముగించి విశ్రాంతి తీసుకునే సమయంలో హై బీపీ వల్ల భరించలేని నొప్పితో చనిపోయే స్థితిలోనికి వచ్చాను. నాలుగు నెలల పాటు స్పృహ కోల్పోయి ఉంటిని. నేను తప్పక చనిపోతానని డాక్టర్లు చెప్పారట. ఆ తరువాత నేను నిజంగానే చనిపోయాను. నేను చనిపోగానే ఇద్దరు వ్యక్తులు నా గదిలోనికి వచ్చారు. గోడలో నుండి ఆ వ్యక్తులు నా గదిలోనికి రాగానే నేను పెద్దగా అరిచాను. ఎవరు మీరు? నా ఇల్లు పగిలిపోతుంది, గోడలు బ్రద్దలవుతాయి అంటూ అరిచాను. అప్పుడు వారిలో ఒకరు, మేము దేవదూతలం, పరలోకము నుండి దేవుని రాజ్యము నుండి వచ్చాము అన్నాడు.
ఆ దేవదూతల యొద్ద నుండి వెలుగు ప్రకాశించినది. కుడివైపునున్న దేవదూత నాతో అన్నాడు, నీవు చనిపోయావు. ప్రస్తుతము నీ మరణాన్ని గురించి నీ కుటుంబ సభ్యులు ఎంతో దుఃఖముతో ఉన్నారు. కనుక యేసు ప్రభువువారు నీ ఆయుష్షును కొంచెము పెంచాలనే ఉద్దేశముతో ఉన్నారు. అందును బట్టి ప్రభువువారు నిన్ను పరలోకమునకు తీసుకురమ్మని మాకు ఆజ్ఞ ఇచ్చారు. మరియు నీకు పరలోకమును నరకమును చూపించాలని ఉద్దేశించారు. పరలోక నరక అనుభవమును గురించి నీవు భూమి మీద ప్రజలకు నీ సాక్ష్యము చెప్పాలట. నీ సాక్ష్యము వినుట ద్వారా నరకమునకు వెళ్ళువారి సంఖ్య తగ్గి పరలోకమునకు వెళ్ళువారి సంఖ్య అధికము కావాలట. ఇదే నీ సేవాట. కాబట్టి నిన్ను త్వరపడమని ప్రభువు చెప్పారు. నీవు ఆలస్యం చేస్తే పరలోకమును నరకమును చూడలేవు. కాబట్టి త్వరపడుము అన్నాడు. నా ఎడమవైపునున్న దేవదూత నాతో అన్నాడు, నీవు పుట్టినప్పటి నుండి మరణించే వరకు నీకు కావలిగా ఉన్న దేవదూతను నేనే అన్నాడు. ఆ దేవదూత నన్ను కాపాడే దేవదూతయని నేను గుర్తించాను. కాబట్టి నేను దేవదూతలతో అన్నాను, నేను అప్పుడే రాను. నేను పాస్టర్ను మరియు నేను గర్విష్ఠుడను. శాపగ్రస్తమైన అనారోగ్య స్థితిలో ఉన్నాను. ఈ స్థితిలో నేను ప్రభువును కలుసుకోలేను. నేను ప్రభువు యొద్ద నుండి మెప్పును పొందలేను. దయచేసి వెళ్ళి నన్ను స్వస్థపరచమని ప్రభువుతో చెప్పి మరలా నా యొద్దకు తిరిగి రండి అంటూ ఉండగానే ఆ దేవదూతలు నా మాటలు లక్ష్యపెట్టకుండా నా వస్త్రములను మార్చివేసి నాకు తెల్లని అంగీని ధరింపచేసి నా చేతులను చెరొకరు పట్టుకొని నన్ను బలవంతంగా పరలోకము వైపుకు తీసుకుని వెళ్ళారు. మేము పైకి ఎగిరి వెళుతూ క్రిందికి చూస్తే భూమి చాలా చిన్నదిగా అనిపించింది. దేవదూతలు వెలుగుతో మిరుమిట్లు గొలుగుచున్న ఒక గొప్ప బంగారు వీధుల్లోకి నన్ను తీసుకొని వెళ్తున్నారు. ఈ కాంతి ఎక్కడి నుండి వచ్చుచున్నది అని నేను వారిని అడిగాను. ఆ కాంతి పరలోకం నుండి వచ్చుచున్నదని వారు చెప్పారు. నా ప్రక్కగానే గొప్ప సమూహముగా తెల్లని అంగీలలో పైకి ఎగురుతూ వెళుతున్న చాలామందిని నేను చూచాను. ఎవరు వారు అని ఆ దేవదూతలను నేను అడిగినప్పుడు వారందరూ భూలోకంలో ప్రభువుని నమ్మకముగా సేవించినారు. వారు మరణించి పరలోకమునకు ఎగిరి వస్తున్నారు అని చెప్పారు. వేరొక దూత నాతో అన్నాడు, పరలోకంలో పన్నెండు గుమ్మములు ఉన్నాయి. మనము ఏదో ఒక గుమ్మములో గుండా పరలోకంలో ప్రవేశించవచ్చు అన్నాడు.
అయితే మా కొరకు పరలోకపు తలుపు తెరవబడలేదు. ఎందువలన తెరవబడుటలేదు అని నేను దూతలను అడిగినప్పుడు, నీవు స్తుతిపాట పాడుటలేదు కనుకనే పరలోక ద్వారము తెరవబడుటలేదు. కీర్తనల గ్రంథము వందవ అధ్యాయము నాలుగవ వచనము అని చెప్పారు. అప్పుడు నేను వారితో అన్నాను, దూతలారా, నాకు స్తుతి రాదు, ఎందుకంటే నేను ప్రస్తుతం అనారోగ్యంలో ఉన్నాను కదా. అయినా సరే నీవు స్తుతిపాట పాడుటకు ప్రయత్నించుము అంటూ దూతలే స్తుతిపాట పాడుచుండగా నేను కూడా వారితో కలిసి స్తుతిపాట పాడాను. అప్పుడు పరలోక ద్వారము తెరుచుకోబడింది. మేము లోపలికి వెళ్ళాము. పరలోకము బహు సుందరంగా ఉంది. దాని సౌందర్యాన్ని నా మామూలు మాటలలో వివరించలేను. నేను ప్రభువు యొక్క స్వరూప ప్రత్యక్షతను చూడలేదు కాని, ప్రభువా, నీకు వందనాలు. నేను గర్విష్టివాడినైనను అనారోగ్యము అనే శాపముతో ఉన్నను నన్ను పరలోకమునకు నడిపించినావు అంటూ ప్రభువుకి నా నిండు కృతజ్ఞతలు తెలిపాను. ఆ తరువాత నేను ప్రభువు యొక్క స్వరమును విన్నాను. నా ప్రియమైన పాస్టర్ పార్క్ యాంగ్యూ, నేను నిన్ను ఆహ్వానిస్తున్నాను. నీవు చాలా పెద్ద ప్రయాణము చేసి ఇక్కడకు వచ్చావు అన్నారు ప్రభువువారు. ప్రభువు యొక్క స్వరము బహు ఇంపైనదిగాను, ఎంతో ప్రేమగలదిగాను, ఎంతో మృదువైనదిగాను ఉన్నది. అప్పుడు నేను ఏడ్చుచూ ప్రభువా అంటూ కృతజ్ఞతాపూర్వకమైన మాటలు పలుకబోతుండగా దూతలు అన్నారు, నీవు పాస్టర్వి కదా, చాలా సంవత్సరాలు ప్రభువుకు సేవ కూడా చేశావు కదా, పరలోకంలో కన్నీళ్లు ఉండవని నీకు తెలియదా? దయచేసి ఆపు నీ ఏడుపు అన్నారు. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం నాలుగవ వచనం. తరువాత ప్రభువు ఈ క్రింది ఐదు ప్రశ్నలను నాకు వేసినారు. మొదటి ప్రశ్న, ప్రతిదినము నీవు Bible ను ఎంతసేపు చదువుతావు? రెండవ ప్రశ్న, నీవు కానుకలు ఎంత ఇస్తావు? మూడవ ప్రశ్న, నీవు ప్రజలకు ఎన్నిమార్లు వాక్యమును ప్రకటించినావు? నాలుగవ ప్రశ్న, నీవు దశమభాగమును సక్రమముగా ఇస్తున్నావా? ఐదవ ప్రశ్న, నీవు ప్రార్థనలో దినమునకు ఎంత సమయము గడుపుతావు? ఈ ఐదు ప్రశ్నలలో ఐదవ ప్రశ్నకు నేను జవాబు చెప్పలేకపోయాను. అప్పుడు ప్రభువు నన్ను ఈ విధంగా గద్దించారు, నీవు పెద్ద చర్చికి పాస్టర్గా ఉండియు ప్రార్థన విషయంలో చాలా సోమరిగా ఉన్నావు. అలాంటి వాటికి నా యొద్ద క్షమాపణ లేదు. ఆ తరువాత ప్రభువువారు నాతో అన్నారు, దేవదూతలు ఒక బంగారు రథములో పరలోకంలోని మూడు వివిధ స్థలాలలోనికి నన్ను తీసుకుని వెళ్ళారు. మొదటి స్థలములో నాకు చిన్నపిల్లలు కనిపించారు. ప్రతి చిన్న బిడ్డకు ఒక చిన్న దేవదూత తోడుగా ఉన్నాడు. చిన్నపిల్లలకు గృహాలు లేవు. రెండవ స్థలములో పెద్దవారు కనిపించారు. ఎవరి గృహాలు వారికి ఉన్నాయి. మూడవ స్థలములో కూడా కొందరు పెద్దవారు కనిపించారు. కానీ వారిలో ఎవరికీ గృహాలు లేవు. ఒక దేవదూత నాతో ఇలాగు అన్నాడు, భూమి మీద గృహాలు కట్టడానికి వస్తు పదార్థాలు ఏలాగున అవసరమో అలాగుననే పరలోకంలో గృహాలు నిర్మించబడటానికి కూడా వస్తు పదార్థాలు అవసరము. దేవుని పిల్లలు అనగా క్రైస్తవులు ఎల్లప్పుడూ ప్రభువును స్తుతిస్తూ, ఆయనను ఆరాధిస్తూ, తోటి వారికి ఆత్మీయ రీతిలో ఏదో విధంగా సహాయపడుతూ ఉంటే ఆ క్రియలే వారి తరపున వస్తు పదార్థాలుగా పరలోకానికి చేరుతాయి. వాటితోనే దేవదూతలు ఇచ్చట వారికి గృహాలు నిర్మిస్తారు. గనుక వారికి గృహాలు ఉండవు అన్నాడు. కాబట్టి నేను దేవదూతను అడిగాను, ఏమి చేస్తే నా కొరకు పరలోకములో ఒక గృహము మంచిగా కట్టబడుతుందో తెలియజేయమని అడిగాను. అందుకు జవాబుగా దేవదూత ఏడు ముఖ్యమైన విషయాలు నాకు తెలిపినాడు. అవేవనగా, మొదటిది, దేవునికి చేయు స్తుతి ఆరాధన. రెండవది, Bible ను పఠించే సమయము. మూడవది, దేవునికి ప్రార్థించే సమయము. నాలుగవది, ప్రజలకు దేవుని వాక్యమును అందించే సమయము. ఐదవది, దేవునికి అర్పించే ప్రత్యేకమైన కృతజ్ఞతా అర్పణలు. ఆరవది, దేవునికి సమర్పించే దశమ భాగములు. ఏడవది, దేవుని మందిరములో ఏదో ఒక రీతిగా చేసే సేవ. అయితే వీటిలో ఏది కొదువైనా పరలోకంలో గృహము నిర్మించబడటము కష్టమవుతుంది అని దేవదూత నొక్కి చెప్పాడు. పరలోకంలో అనేకులు గృహములు లేకుండా ఉన్నారు. వారిలో పాస్టర్లు, సంఘ పెద్దలు, సంఘ సేవలో సహాయకులు కూడా ఉన్నారు. ప్రియమైన వార్లారా, దయచేసి నేను చెప్పేది నమ్మండి. Jesus Christ అనే పునాదిపై సేవను కట్టకుండా తమ సేవను నష్టపోయిన పాస్టర్లు ఎంతో సిగ్గుకరమైన పరిస్థితుల్లో అచ్చట ఉన్నారు. చిన్నపిల్లలైతే వారికి గృహాలు లేకపోయినా ఎంతో సువాసనలిచ్చే అందమైన పూల తోట్లలో సంతోషంగా విహారిస్తూ ఉన్నారు. అలాగే ఇరవై ముప్పై సంవత్సరాల వయస్కులైన ఎంతోమంది యవనస్తులు ముత్యములతో, రత్నములతో, మణులతో నిర్మించబడిన గృహములు గలవారై ఉన్నారు. అచ్చట అనారోగ్యము గలవారు ఎవ్వరూ లేరు.
అరవై సంవత్సరాల వయసులో ఉండి చనిపోయిన నాకు తెలిసిన ఓయుం యుంగ్ అనే వ్యక్తి అక్కడ చాలా పొడవుగా, చాలా ఆరోగ్యముగా, చాలా అందంగా కనిపించాడు. అతను భూలోకంలో ఉన్నప్పుడు చాలా పొట్టిగా, చాలా అనారోగ్యంగా ఉండేవాడు. వేరొక ప్రాంతంలో చూడగా పొలముల వలె ఉండి గృహాలు లేని స్థితిని చూచాను. అచ్చట కోడిపిల్లల షెడ్డుల వలె పెద్ద పెద్ద కొట్లుగా ఉండి ఎంతో దూరము వరకు వ్యాపించి ఉన్న మురికి గ్రామములను కూడా చూశాను. వాటిలో తమ సేవను నష్టపరచుకొని ఆత్మలను సంపాదించకుండా తమ రక్షణను మాత్రము కాపాడుకొనిన వారు ఎంతోమంది ఉన్నారు. నాకు తెలిసిన కొరియన్ పాస్టర్ గారు ఎంతో ఘనమైన సేవ చేసినను ఏ విధమైన వస్తు పదార్థాలను పరలోకమునకు పంపలేకపోయినందువలననే అతడు కూడా అందరితో పాటు కోడిపిల్లల షెడ్డు వంటి దానిలో ఉన్నాడు. ఇచ్చట ఉన్నవారి వస్త్రములు కూడా ఎంతో మురికిగా ఉన్నాయి. భూలోకములో గొప్ప పేరు కలిగిన అనేక మంది పాస్టర్లు కూడా అక్కడ ఉన్నారు. వీరు తాము భూలోకములో ఉండగా ప్రజల చేత ఎంతగానో గౌరవించబడి వారి యొక్క మెప్పును పొందినారు. వారి సేవ దేవుని దృష్టికి ఇష్టమైనది కానే కాదు. ఎందుచేతనంటే వీరే ప్రజలతో సేవలు చేయించుకుని ప్రజల యొద్ద నుండి దేవునికి రావలసిన మహిమను దొంగిలించినారు. కాబట్టే వారు పరలోకములో గృహములు లేకుండా చేయబడినారు. వారికి పరలోకంలో ఎటువంటి ఫలము, మెప్పు లేదు. త్యాగము లేకుండా తమ సేవా ప్రయాసను నష్టపరుచుకున్న పాస్టర్లకు అక్కడ జీతము లేదు. మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయం ఐదవ వచనం నుండి పన్నెండవ వచనంలో వలె వారు తమ్మును తాము హెచ్చించుకుంటూ ప్రభువు ఎదుట తగ్గింపు లేని వారుగా జీవించిన వారు గనుకనే వారికి అక్కడ అవమానకరమైన స్థితి ఇవ్వబడింది. డెబ్బై లేదా ఎనభై సంవత్సరాలు ఈ భూమి మీద నివసించే కాలములో ఈ కొద్దిపాటి జీవితములో ప్రభువునకు నమ్మకంగా ఇష్టులుగా ఉంటేనే అలాంటి అవమానకరమైన పరిస్థితిని తప్పించుకుంటాము సుమా. అందమైన గృహాలను పరలోకంలో సంపాదించుకోవాలంటే మనము అనేకులను ప్రభువు వైపునకు నడిపించాలి మరియు వారి రక్షణ కొరకు బలముగా ప్రార్థించాలి. వారిని విడిచిపెట్టకూడదు. వారి విషయమై జాగ్రత్త వహించాలి. అలాగే అవసరతలలో ఉన్నవారికి, అంటే వస్త్రములు కావలసిన వారికి వస్త్రములు, బైబిల్స్ కావలసిన వారికి బైబిళ్ళు, కళ్ళద్దాలు కావలసిన వారికి కళ్ళద్దాలు ఇస్తూ వారిని ప్రభువులోనికి నడిపిస్తూ దేవుని వాక్యముతో బలపరుస్తూ ఉంటే అప్పుడు మనము మన గృహముల కొరకు వస్తు పదార్థములను పరలోకానికి పంపిస్తాము. వాటితో దేవుని యొద్ద మనకు ఒక చక్కని నివాస గృహం తప్పక కట్టబడుతుంది.
తరువాత దేవదూతలు ఘనమైన నివాసములలో ఉంటున్న ఘనమైన సేవకుల యొద్దకు, దేవుని దృష్టిలో ఘనత నొందినవారు, నన్ను తీసుకొని వెళ్ళారు. వారిలో అమెరికా దేశానికి చెందిన డిఎల్ మూడీ గారు, బ్రిటిష్ దేశానికి చెందిన జాన్ వెస్లీ గారు, కొరియా దేశానికి చెందిన పాస్టర్ చో గారు, గన్ నంగ్ గారు, ఒక ఇటలీ దేశ సేవకుడు ఉన్నారు. వీరి నివాసాలను చూడగా అవి ఎంతో ఘనమైనవిగా ఉన్నాయి. వారు తమ మరణ పర్యంతము దేవుని దృష్టికి ఎంతో ఘనమైన సేవ చేసినవారు. కొరియా దేశ విశ్వాసులలోనే ఒక విశ్వాసికి గొప్ప గృహము కట్టించబడి ఉన్నట్లు నేను చూచాను. ఆయన ఎన్నో దేవుని మందిరములను నిర్మాణం చేసినాడు. మూడు వేల బస్తాల ధాన్యమును పేదలకు ఇచ్చినాడు. ఎంతోమంది పాస్టర్లను పోషించినాడు. ఎంతోమంది Bible స్టూడెంట్లకు సహాయము చేసినాడు. అరవై ఐదు సంవత్సరాల వృద్ధుడైన ఒక పాస్టర్ను తన గృహములో ఉంచుకొని చాలా కాలం పోషించినాడు. అయితే భూలోకములో ఉన్నప్పుడు తన సొంత సంఘస్థులే అతడిని వెలివేసినారు. కాని దేవుని దృష్టిలో అతడు ఎంతో ఘనుడుగా ఉన్నాడు. కనుకనే అతనికి పరలోకంలో గొప్ప గృహము కట్టబడింది. ఒక దేవదూత బిగ్గరగా చెప్పడం నేను విన్నాను. వస్తు పదార్థాలు వస్తున్నాయి అని. ఈ వస్తు పదార్థాలు భూలోకము నుండి ఒక చిన్న చర్చిలోని ఒక స్త్రీ వద్ద నుండి వస్తున్నాయి. ఈమె ప్రతిదినము పరలోకమునకు వస్తు పదార్థములను పంపుతూ ఉంటుంది. ఎట్లనగా, ఈమె పేదరాలైనను ప్రతిదినము ఉదయముననే దేవుని మందిరమునకు వచ్చి ఎనభై ఏడు మంది రక్షణ కొరకు ప్రార్థిస్తూ ఉంటుంది మరియు మందిరమును శుభ్రం చేస్తూ ఉంటున్నది. వేరొక దేవదూత బిగ్గరగా చెప్పడం విన్నాను. వస్తు పదార్థాలు వస్తున్నాయి అని. ఎట్లనగా, ఆ స్త్రీ యొక్క కుమార్తె యొద్ద కొద్ది ద్రవ్యము ఉన్నది. కాని ఆ ద్రవ్యాన్ని ఆమె వద్ద ఉంచుకోకుండా తన తల్లికి ఇచ్చినది. ఆ ద్రవ్యముతో ఆమె తల్లి వారి చర్చి పాస్టర్ గారికి ఐదు కోడిగుడ్లు, మేజోళ్ళు కొన్నది. ఇవి బహు చిన్న కానుకలైనను ఆ స్త్రీ తన కుమార్తె తరపున పాస్టర్ గారి కోసం ఆ ద్రవ్యాన్నంతా ఖర్చు చేయటం వల్ల ఆ సేవ ఆమె కుమార్తె తరపున ప్రత్యేకమైన వస్తు పదార్థములుగా పరలోకానికి చేరుట వల్ల ఆమె కుమార్తెకు ఒక గృహం కట్టబడింది. చర్చీల నిర్మాణము చేసిన వారికి కూడా గొప్ప గృహములు అక్కడ కట్టబడి ఉన్నాయి. అలాంటి వారిలో కొరియా దేశానికి చెందిన సంఘ పెద్ద అయిన చో గారు ఉన్నారు.
నా గృహము సంగతి ఏమిటని నేను దేవదూతను అడుగగా, ఎంతో బ్రతిమాలిన తరువాతనే నా గృహాన్ని చూడటానికి ప్రభువు యొక్క అనుమతి దొరికింది. మేము ఆ బంగారు రథములోనే ఎంతో దూరం ప్రయాణించాక వట్టి పునాదులు మాత్రమే ఉండి గోడలు లేని ఒక గృహమును దేవదూత నాకు చూపించాడు. దానిని చూడగానే నేను పెద్దగా అరిచాను, ఇదేంటి? నాకు ఈలాగు జరుగుటేంటి? నా గృహము ఈలాగున్నదేంటి? కొరియా దేశ యుద్ధ సమయములో నాకుండిన ఒక్కగానొక్క ఇంటిని అమ్మివేసి దానిపై వచ్చిన ధన రాబడితో ఒక చర్చిని కట్టించాను. ఇప్పుడు నేను కాపరిగా ఉండిన చర్చికి ఐదు వేల మంది విశ్వాసులు వస్తున్నారు. ఎన్నో ఆధ్యాత్మిక పుస్తకాలు రచించాను. ఒక పుస్తకం పరిశుద్ధాత్మచేత ప్రేరేపించబడి ఎంతగానో ప్రసిద్ధి పొంది అమ్ముడుపోయింది. ఆ ధన రాబడితో క్రైస్తవ పాఠశాలలు నిర్మించాను. ఆ పాఠశాలల్లో రెండు వందల నలభై మంది విద్యార్థులు Bible ట్రైనింగ్ చదువుకుంటున్నారు. అంతేకాక నాలుగు వందల మంది పేద విద్యార్థులకు స్కాలర్షిప్పులు ఇస్తున్నాను. పేద పిల్లలకు, పేద విధవరాండ్రకు వసతి గృహాలు కట్టించాను. ఈ విధమైన ప్రభుసేవా కార్యక్రమాల ద్వారా ఎంతో డబ్బు ఖర్చు పెట్టాను. మరి నా పరలోక గృహము ఇంకనూ పునాదులతో మాత్రమే నిలిచియుండట ఏమిటని ఎంతో నిరుత్సాహంతో దేవదూతతో అన్నాను. అందుకు దేవదూత నాతో అన్నాడు, పరలోకంలో ఒక అద్భుతమైన గృహాన్ని కలిగి ఉండటానికి నీవు తగినవాడవు కాదు. ఎందుకంటే నీవు లెక్కలేనన్నిసార్లు భూలోకములో మనుష్యుల చేత గౌరవించబడినావు. నీవు ఏదైనా దైవిక కార్యం చేసినప్పుడల్లా ప్రజల చేత ఘనపరచబడేవాడివి. కాబట్టి నీవు చేసిన ప్రభుసేవా కార్యాలన్నీ వ్యర్థమైపోయాయి అని దేవదూత నాతో అన్నాడు. పునాదులు మాత్రమే ఉండి గోడలు లేని నా గృహానికి కొన్ని గదుల ఏర్పాటు ఉన్నట్లు గమనించి, నాకు నలుగురు పిల్లలున్నారు. మరి ఈ గదులన్నీ ఎవరికి అని దేవదూతలను అడిగాను. దేవదూతలు అన్నారు, ఈ గదుల ఏర్పాటు నీ పిల్లలకు మాత్రం కాదు. అవి నీ సేవా జీవితంలో ఎంతమందినైతే వాక్యము ద్వారా దేవుని వైపునకు మళ్లించావో వారి కొరకు అని చెప్పారు. ఒకవేళ నీవు ఎక్కువ వస్తు పదార్థములను పంపిస్తావేమోననే ఉద్దేశముతోనే నీ ఇంటి యొక్క గదులు ఇంకనూ పూర్తి చేయబడలేదేమో అని దేవదూతలు నాతో అన్నారు.
నేను ఒక గదిలోనికి ప్రవేశించి చూచినప్పుడు అచ్చట రెండు ప్రశంసాపత్రాలు వ్రేలాడదీయబడి ఉండటం గమనించాను. ఒకటి, నేను పద్దెనిమిది సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు క్రిస్మస్ పండుగ రోజున చలితో వణికిపోతున్న ఓ వృద్ధునికి నా చలికోటును తీసి కప్పినందుకు. ప్రభుసేవా కార్యక్రమాలలో ఎంత డబ్బు ఖర్చు పెట్టినావనేది ముఖ్యం కాదు, ఆ కార్యాలు ఎంత విశ్వాసంతో చేశావు అనేదే ముఖ్యం. దేవదూతలు నాతో అన్నారు, దిగులు పడవద్దు. పరలోకంలో నీ కొరకు ఒక అందమైన గృహము కట్టబడాలంటే ప్రభువు నీతో చెప్పిన ప్రకారం నీవు భూమి మీదకు వెళ్ళగానే ఇక్కడ నీవు చూచిన విషయాలన్నింటినీ గూర్చి, అంటే పరలోకమును గూర్చి, నరకమును గురించి ప్రజలందరికీ వివరముగా చెప్పాలి. ప్రభుసేవ చేసే, ప్రభు వాక్యమును బోధించే స్త్రీల కొరకు కొన్ని గృహాలు నిర్మించాలి. నీవు ఈ కార్యాలన్నింటినీ నమ్మకంగా చేస్తే నీవు తప్పకుండా పరలోకంలో ఒక మంచి గృహాన్ని పొందుకుంటావు అన్నారు. ఆ తరువాత ఆ ఇద్దరు దేవదూతలు నరకమును దర్శించటానికి నన్ను తీసుకొని వెళ్ళారు.